నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్ట్రిక్ట్ సూర్యాపేట పక్కన ఎండాపల్లి అనే గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఈ రోజు అయితే ఢిల్లీలో అయితే ఉండడం జరిగిందండి. ఈ రోజు మీకోసం ఆ మారుతి విటారా బ్రీజా అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. Maruti Vitara Brezza V D I variant అండి. రెండు వేల పద్దెనిమిది మోడలు, మూడో నెలల బండి. రెండు వేల పద్దెనిమిది మూడో నెలల బండి అండి. First owner car. ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం ఎనభై తొమ్మిది వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్ ఉంది. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్మెంట్ అది జరగలేదండి. ఒరిజినల్ వెహికల్, ఫుల్లా క్లియర్గా చెప్పాలంటే ఒరిజినల్ వెహికల్. ఎక్కడ ఏ పీసు రిప్లేస్మెంట్ అనేది జరగలేదు. బంపర్ టచ్ అప్ తప్పించి ఎక్కడ పెయింట్ కూడా ఎక్కువ మోతాదుల పెయింట్ కూడా జరగలేదు. నైంటీ ఫైవ్ పర్సెంట్ పెయింట్ కూడా ఒరిజినల్ పెయింటే, బంపర్ టచ్ అప్ తప్పించి. Maruti Vitara Brezza V D I variant రెండు వేల పద్దెనిమిది మూడు నెలల బండి, ఫస్ట్ ఓనర్ కారు. ఆ ఎనభై తొమ్మిది వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. రెండు తాళాలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి ఆరు లక్షల రూపాయలుగా అడగడం జరుగుతుందండి. ఆరు లక్షల రూపాయలుగా అడగడం జరుగుతుంది. ఇందిట్లో ఎక్కువ బార్గానింగ్ ఉండదు, కొద్ది మటుకు బార్గానింగ్ ఉంటుంది. నేను ఏదైతే మూడు లక్షలు మూడు యాభై ఆ బడ్జెట్లో కార్స్కు డిస్ డిస్కౌంట్ ఇస్తానో అదే రకమైన డిస్కౌంట్ అయితే ఇందులో అయితే ఉంటుంది. మరీ ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు డిస్కౌంట్ అయితే ఉండదండి. దయచేసి గమనించాలి. వైట్ కలర్ కారు చాలా రేర్గా దొరుకుతుంటుంది. చాలా మంది అడుగుతున్నారు చాలా రోజుల నుంచి వైట్ కలర్ బ్రీజా. అందుకోసం అనేది వీడియో అయితే చేయడం అయితే జరుగుతుందండి. Maruti Vitara Brezza V D I variant రెండు వేల పద్దెనిమిది మూడో నెలల బండి. ఆ టైర్లు అన్నీ కూడా బండితో వచ్చినాయి ఉన్నాయి. బండితో వచ్చిన టైర్లే ఉన్నాయి అన్ని. హెడ్ ల్యాంప్స్ వచ్చేసి వందకి తొంభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయండి. ఫాగ్ ల్యాంప్స్ అయితే మామూలుగానే ఉన్నాయి. డోర్లు కంప్లీట్ ఒరిజినల్. ఎక్కడ ఏ పీసు ఎక్కడ రిప్లేస్మెంట్ జరగలేదు. పిల్లర్స్ కానీ, రన్నింగ్ బోర్డు కానీ, సీట్ కవర్ మంచి లెదర్ సీట్ కవర్స్ ఉన్నాయి. మంచి లెదర్ సీట్ కవర్లు ఉన్నాయి. మస్తు క్వాలిటీ ఉంటాయి. సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది ఇందులో. సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఈ డోర్ కూడా complete original. Body lining complete original. Seat కవర్లు అయితే వందకు వంద శాతం ఉన్నాయండి. ఆ వెనకాల ఈ టైర్ అయితే సిల్ టైర్ ఉంది. ఇది ఈ టైర్ అయితే సిల్ టైర్ ఉంది. ఫ్రంట్ అయితే మీకు ఫ్రంట్ టైర్ వచ్చేసి ఇది ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ టైర్ ఉందండి. లెఫ్ట్ సైడ్ వ్యూ చూడొచ్చు. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. షోరూమ్ పీస్ ఉన్నట్టుంది బండి.
షోరూమ్ పీస్ నోట్ ఉందండి బండి, ఎక్సలెంట్ ఉంది. వైట్ కలర్ కావాలని చాలా మంది అడుగుతున్నారు. Left side quarter panel punches complete original, dickey joints complete original, right side quarter panel punches complete original. Boot space చాలా నీట్గా ఉంది. స్టెప్ని అయితే ఒక థర్టీ థర్టీ పర్సెంట్ ఉందండి స్టెప్ని. బూట్ స్పేస్లో ఎక్కడ ఎటువంటి రస్ట్ కానీ ఏది లేదు, చూడొచ్చు మీరు. ఎక్కడ రస్ట్ కానీ ఏది లేదు, పర్ఫెక్ట్ ఉంది. Maruti Vitara Brezza V D I variant, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. రూఫ్ రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. ఈ టైరు ఒక యాభై అరవై శాతం ఉందండి. Right side door complete original, body lining complete original. బహుశా అది left side left side tyre వచ్చేసి స్టెప్ని అనుకుంటుంది, స్టెప్ని వేసినట్టుంది అది పంక్చర్ అయితే. మొత్తం ఆ రన్నింగ్ నాలుగు టైర్లు ఒక యాభై అరవై శాతం ఉన్నాయి. స్టెప్ని సిల్ టైర్ ఉంది. అన్ని టైర్లు కూడా బండితో వచ్చినాయి, షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే. Driver side door complete original, నాలుగు నాలుగు power windows, child lock, pillars complete original. పదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు, ఎనభై ఒక్క వెయ్యి ఏడు వందల ఇరవై ఐదు కిలోమీటర్లకు వీల్ అలైన్మెంట్లు అయితే చేయడం జరిగింది. మీరు సర్వీస్ రికార్డు కూడా చెక్ చేసుకోవచ్చు. మిర్రర్ అడ్జస్ట్మెంట్ అది. రైట్ సైడ్ చూడొచ్చు, ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది కారు. ఇంటీరియర్ సీట్ కవర్లు కూడా బాగున్నాయి. ఎనభై తొమ్మిది వేల నూట తొంభై ఎనిమిది జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. క్లస్టర్లో కూడా ఏం వార్నింగ్ లైట్స్ కానీ అలాంటి ఏం లేవు. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది, హార్న్ పర్ఫెక్ట్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రేడియో అడ్జస్ట్ చేసుకోవాలి. మంచి వర్కింగ్ కండిషన్లో ఉందండి. ఏసీ కూడా మస్తు చిల్డ్, మస్తు chilled A C. Gates manual gates perfect ఉన్నాయి. గేట్స్ కూడా సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది, కో డ్రైవర్కి రాదు. రూఫ్ అయితే చాలా బాగుంది, చూడొచ్చు మీరు. రూఫ్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది. ట్యాక్సీ కూడా తక్కువ వస్తుందండి దీనికి. జెడ్డీఏ వీడిఏ ప్లేస్లో అలాంటి బండ్లతో పోల్చుకుంటే ట్యాక్సీ కూడా తక్కువ తక్కువ వస్తుంది. మీకు మంచి లైఫ్ ఉంటుంది, తక్కువ తిరిగిన బండి కాబట్టి.
ఇంజన్ పొజిషన్ చూడొచ్చు. ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఎక్కడ ఏం లేవు. యాప్రాన్స్ కంప్లీట్ ఒరిజినల్. బానట్ పట్టి ఫ్రంట్ పోర్షన్ మొత్తం original. Left side apron complete original. Bonnet bonnet కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. ఇంజన్ అయితే సైలెంట్ ఉందండి. టైమింగ్ చైన్ కానీ అలాంటి మారుడు అలాంటి ఏం లేవు. కచ్చ కచ్చ అలాంటిది ఏం లేదు. ఇంజన్ సైలెంట్ ఉంది, చాలా నీట్గా ఉంది. చాయిస్ నెంబరు, మీకు చాయిస్ నెంబర్ కావాలంటే చాయిస్ నెంబర్ కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. బండి నెంబర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ షోరూమ్ ట్రాక్ అండి బండి. దా. ఓకే అండి, వెహికల్ చూసారుగా. Maruti Vitara Brezza V D I variant రెండు వేల పద్దెనిమిది మూడు నెల, ఫస్ట్ ఓనర్ కారు, ఎనభై తొమ్మిది వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ మారలేదండి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లో ఉంది. రెండు తాళాలు ఉన్నాయి. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి ఆరు లక్షల రూపాయలు అడుగు- అడగడం జరుగుతుంది. ఇందులో కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైప్స్ నెంబర్ కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు వస్తున్నాయి. Thank you.